హాయ్ హలో, ఈరోజు మనం పకోడీ పులుసుని గ్రేవీ టైప్లో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. మంచి టేస్ట్ ఉంటుంది. మనం పకోడీ పులుసు చేసుకోవడానికి ముందుగా పకోడీలు తయారు చేసుకుందాం. పకోడీలు తయారు చేసుకోవడానికి శనగపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కలుపుకొని బాగా పలచగా కాకుండా ఒక రకంగా కలిపేసుకొని అందులోనే ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకుందాం. దీని మీద బాణీ పెట్టేసి ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపెట్టుకున్న పిండితో పకోడీలు వేసుకుందాం. పకోడీ పులుసు చేసుకోవడానికి గరం మసాలా కోసం లవంగాలు, చెక్క, జీలకర్ర, ధనియాలు త్వరగా వేపుకొని మిక్సీ పట్టేసుకుందాం. మనం ఇలా చేసుకున్న మసాలా బాగా మంచి టేస్ట్ ఇస్తుంది. మనం కొట్లో తెచ్చుకునేంత టేస్ట్ ఉండదు. పకోడీ పులుసు పెట్టుకోవాల్సింది కారం, పెద్ద ఉల్లిపాయ అంతా చింతపండు రసం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి తురుము, టమాటోలు, తరిగిన ఉల్లిపాయలు, పకోడీలు, ఉప్పు. ముందుగా స్టవ్ మీద బాణీ పెట్టేసి ఆయిల్ వేసేస్తాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసి పచ్చి వాసన పోయిన దాకా, గోల్డ్ కలర్లో వచ్చిందా మంచిగా వేయించుకుందాం. అందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చి వాసన పోయిన దాకా వేపుకున్న తర్వాత దాంట్లో టమాటా వేసుకొని బాగా కలుపుకొని బాగా పేస్ట్ లాగా దగ్గరకు వచ్చిన దాకా హీట్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా పచ్చి వాసన పోయిన దాకా, గోల్డ్ కలర్ వచ్చిన దాకా మంచిగా వేయించుకుందాం.
పచ్చి వాసన పోవాలి. అందులోనే కొబ్బరి తురుము వేసి కలిపేసుకొని అడుగంటుకుని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా అందులో వేసేసి కలుపుకొని ఆయిల్ పైకి తేలేదాకా ఉంచుకుందాం. అలా ఆయిల్ పైకి తేలుతూ ఉండాలి. అందులో మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు పోసి మనకి ఎంత కావాలంటే అంత ఆ చింతపండు పులుసులోనే పిండేసుకొని ఆ వాటర్ పోసేసుకుందాం. అందులో పసుపు, ఉప్పు, కారం. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కనుక మీ టేస్ట్కి పట్టు మీరు వేసుకోండి. మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను నేను కారం. అన్నీ వేసేసి కలిపేసి చేసి పెట్టుకున్న పకోడీలను కూడా ఆ పులుసులో వేసేసి కలిపేసి, ఎక్కువ కలపమాకండి, అంత చిదురు చిదురైపోయి అందులో కలిసిపోతుంది. వరకలా పై పైన కలిపేసి అందులో గరం మసాలా లైట్గా వేసి కరివేపాకు కూడా కొంచెం వేసేసి కలిపేసి మూత పెట్టి ఒక 3 మినిట్స్ ఉన్న తర్వాత దింపేసుకోవడమే. దీన్ని ఒక అరగంట గంట ఉన్న తర్వాత తింటే మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ఆ పులుసు మొత్తం బాగా ముక్కలో పట్టేసి బాగా మంచి టేస్ట్ వస్తుంది. వెంటనే తింటే అంత టేస్ట్ ఉండదు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.